గురించి ఒక ఉదాహరణ, సౌదీలో జరిగిన నిజంగా జరిగిన సంఘటన ఇది. అదేమిటంటే, ఒకతను అనారోగ్యానికి గురయ్యాడు తీవ్రత అలసట వల్ల. అతని హాస్పిటల్కు తీసుకొచ్చారు. హాస్పిటల్లో డాక్టర్స్ అతనికి అర్జెంటు వైద్యం అవసరం ఉంది అని అతను ఐసీయూలో పెట్టారు. 2-3 రోజులు గడిచిన తర్వాత అతనికి ట్రీట్మెంట్ పూర్తిగా అయిపోయింది. అతను నార్మల్ స్టేజ్కి వచ్చేసాడు. వచ్చేసినప్పుడు అతను డిశ్చార్జ్ అయ్యే సమయంలో ఇప్పుడు అతనికి బిల్లు ఇవ్వాలిగా. బిల్ ఇచ్చే టైం వచ్చింది. అతనికి అక్కడ డాక్టర్స్ బిల్ ఇచ్చారు 600 రియాల్స్. 600 రియాల్స్ అంటే ఈరోజు మన ఇండియాలో దగ్గర దగ్గరగా 13-14 వేలు అవుతుంది. బిల్ ఇచ్చారు. అతను ఆ బిల్లును చూశాడు. చూసి 600 రియాల్స్ చూసి ఏడవటం మొదలుపెట్టాడు. భయంకరంగా ఏడవటం మొదలుపెట్టాడు. అక్కడ ఉన్న డాక్టర్స్ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే మీరు ఏడుస్తున్నారు, ఎందుకు పోయి నువ్వు ఏడుస్తున్నావు, బిల్లు ఎక్కువైందా, లేదంటే బిల్లు కట్టలేకపోతున్నావా, నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు, నీకు నేను చూసి బిల్లు వేస్తామన్నారు అక్కడ డాక్టర్స్. అప్పుడు ఆయన, కాదు కాదండి, నేను బిల్లు కట్టలేకపోవటం వల్ల కాదు, లేదంటే నా దగ్గర డబ్బులు లేకపోవటం వల్ల నేను ఏడవట్లేదు అన్నారు. మరి ఎందుకు ఏడుస్తున్నావు అన్నారు. అప్పుడు అతను అన్నాడు, ఆ రోగి అన్నాడు, చూడండి డాక్టర్స్, మీరు నాకు 3 రోజులు వైద్యం చేశారు, నాకు ఆక్సిజన్ ఇచ్చారు, నాకు కావాల్సిన ట్యాబ్లెట్స్ ఇచ్చారు, నాకు కావాల్సిన వైద్యం చేశారు, మరి నాకు కావాల్సిన ఆహారాన్ని మీరు ఇచ్చారు. ఈ 3 రోజులు అయిపోయిన తర్వాత మీరు నన్ను బతికించినందుకు మరియు నాకు ఆక్సిజన్ ఇచ్చినందుకు, నాకు తిండి పెట్టినందుకు 600 రియాల్స్ బిల్లు కట్టారు. నాకు ఇప్పుడు దగ్గర దగ్గరగా 78 సంవత్సరాలు ఉన్నాయి. ఈ 78 సంవత్సరాల్లో అల్లాహతాలా నాకు ఎంత తినిపించారు, మరి అల్లాహతాలా నాకు ఎంత తాగిపించుంటాడు, మరి ఎన్నిసార్లు నేను అనారోగ్యానికి గురైనప్పుడు నాకు ఎన్నిసార్లు ఆరోగ్యం ప్రసాదించాడు, మరి ఎన్నిసార్లు నేను బలహీనమైనప్పుడు నాకు ఎన్నిసార్లు బలము ప్రసాదించాడు, మరి వీటన్నిటికీ అల్లాహతాలా బిల్లు అడగలేదే, మరి అడగట్లేదు కూడా. మరి అల్లాహతాలా అడుగుతుంది ఏమిటి అంటే, నీ దగ్గర నుంచి నాకు ఎటువంటి అవసరము లేదు, మీరు ఎలాంటి త్యాగాలు చేసుకున్నా, మీరు ఎంత కష్టపడ్డా ప్రతి రూపాయి మీదే, ప్రతి పుణ్యము కూడా మీదే అని అల్లాహ్ తాలా తెలియజేస్తున్నారు. కానీ 600 రియాల్స్ ఇచ్చిన తర్వాత మీరు 3 రోజులకి ఇచ్చిన ఈ బిల్లుకి మరి అల్లాహతాలా కట్టాలి అనుకుంటే, అల్లాహతాలా అడగాలి అనుకుంటే ఈ 78 సంవత్సరాల లైఫ్ యొక్క బిల్లు ఎంత అయి ఉండింది? ఏ రోజు కూడా నేను అతని ముందు నేను కృతజ్ఞత పూర్వకంగా 2 రకాలు నమాజ్ కూడా చదవలేకపోయాను. మరి ఏ రోజు కూడా నా కోసము అల్లాహతాలా దగ్గర నేను సమయం తీయలేకపోయాను అని ఆయన ఎంతో బాధపడ్డారు. అయితే పెద్దలారా, సోదరులారా, ఈ దునియా లైఫ్, ఈ ప్రాపంచిక లైఫ్ ఎన్ని రోజులు ఎవరైనా సరే సరే టాప్ అండ్ టాప్ మనం ఎక్కువ 100 సంవత్సరాలు వేసుకుందాం. 100 సంవత్సరాలు బతికినా కూడా మనిషి కలిమా చదవటం రావట్లేదు, మరి నమాజ్ చదివే పద్ధతి రావట్లేదు, నమాజ్ అంటే తెలియని స్థితిలో ఈరోజు మనము మన యొక్క ఉమ్మత్, మన ముస్లిం సోదరులు బతుకుతున్నారు. మరి వీటన్నిటికీ అల్లాహతాలా బిల్లు కట్టుకుంటూ పోతే వీళ్ళందరికీ అల్లాహతాలా మరి ఇచ్చిన వరాలకి అడుగుతూ పోతే దేనికి కూడా మన దగ్గర కరెక్ట్ అయిన సమాధానం లేదు పెద్దలారా, సోదరులారా. అందుకని అల్లాహతాలాని మరచిపోవటం అనేది ఇది అసంభవం ప్రపంచంలో, ఇది జరగలేని విషయం. ఇది కొంచెం గ్రహించి అల్లాహతాలాకి కృతజ్ఞత పూర్వకంగా ఎల్లప్పుడూ మనము ఉండాలా, మిగిలి ఉండాలా.